Matching
బ్లాకీ బ్లాక్ ఏముంది?
ఏంది?
బ్లాకీ బ్లాకీ బ్లాక్. నువ్వేం తాగలే.
సో ఫైనల్గా షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇలా వ్లాగ్ చేస్తున్నా కదా
సో ఫైనల్గా షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇలా వ్లాగ్ చేస్తున్నా కదా.
మేడం, ఇంకా అయిపోలేదు. నా ట్రైపాడ్ ఏది అసలు? Look my tripod.
Comedy చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
షూటింగ్ కష్టాలు. మేము యాక్చువల్గా దానా కన్నా అంబ్రిల్లా అంబ్రిల్లా తెచ్చుకోకున్నా సరే కొత్త చున్నీ కల్పన అంటే ఇది.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఫ్యామిలీ వీడియోస్ అయితే ఉంటాయి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నా. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో ఇట్లా పొద్దు పొద్దున నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో తమ్నైల్ అయితే చూసారు కదా, కల్పన నేను ఇద్దరం కలిసి వెల్ స్పెండ్ డే అనమాట. అట్లా ఇద్దరం కలిసి పిల్లల్ని తీసుకుని బాబా టెంపుల్కి అయితే వెళ్తాం. అండ్ కొన్ని షూట్స్ అయితే చేసుకున్నాం అనమాట. వర్షం పడుతున్నా కూడా మామూలుగా కాదు. సో బిహైండ్ షూట్ ఎన్ని కష్టాలు ఉంటాయి, ఒక వీడియో మీ అందరికీ కూడా ప్రొడ్యూస్ చేయడానికి దాని వెనకాల ఎంత కష్టపడాలి, సో అవన్నీ చూడాలంటే మరి వీడియో లోపలికి వెళ్ళిపోవాలి కదా. Let start the show. యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే ఆఫ్టర్నూన్ టెంపుల్కి వెళ్ళి ఈవినింగ్ అట్లా మంచిగా ఇంటి దగ్గర స్పెండ్ చేద్దాం అనుకున్నాము. ఇంకా లేట్ అవుతుంది, కొంచెం ప్లాన్ అయితే చేంజ్ అయిందనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేను ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా అంటే పోహా చేస్తున్నా అనమాట. పోహా ఎంతమందికి తెలుసు కమెంట్ చేయండి, ఎందుకంటే చాలామంది తెలియదంట. అటుకులు, దొడ్డ అటుకులు ఉంటాయి కదా, వాటిని నానబెట్టి నార్మల్గా పచ్చిమిర్చితో చేసినా బాగుంటుంది, ఎగ్ వేసి కారంతో చేసినా కూడా బాగుంటుంది. సో ప్రజెంట్ అయితే నేను పచ్చిమిర్చి ఇంకా పల్లీలు వేసి చేస్తున్నా. సో మా ఇంట్లో కొంతమందికి ఇష్టం, కొంతమందికి ఇష్టం లేదు, కానీ ఇంకా చేయాల్సిందే కదా, ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో ఇంకా మా ప్లాన్స్ అన్నీ చేంజ్ అయినాయి. వస్తుందేమో ఆఫ్టర్నూన్ అనుకుంటే ఇంకా వీడియో కాల్ అయితే చేసి కొంచెం లేట్ అయ్యేలాగుంది. ఇంకా హాలిడే వస్తే అంతే అనమాట, రిలాక్స్ అయిపోతుంది. నార్మల్ డేస్లో ఇంకా ఫుల్ బిజీగా ఉంటుంది కాబట్టి సరేలే అని చెప్పేసి ఈవినింగ్ అట్లా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ప్లాన్ అయితే చేంజ్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా మధ్యాహ్నం టెంపుల్కి వెళ్ళి దేవుడి ప్రసాదంగా లంచ్ అయితే పెడతారు కదా, సో అక్కడ తినాలని చాలా చాలా ప్లాన్ చేసుకున్నాము. ప్రతిసారి అనుకునే అన్ని కరెక్ట్గా కావు కదా, సో చిన్న చిన్న మార్పులు అయితే జరుగుతూ ఉంటాయి. సో అట్లా మా ప్లాన్స్లో అయితే మార్పులు జరిగినాయి. సో ఇంకా తను వచ్చిన తర్వాత మేము ఇట్లా స్పెండ్ చేస్తాం చూడండి. So morning to evening vlog అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా లంచ్ ప్లాన్స్ అయితే చేంజ్ అయిపోయినాయి కాబట్టి లంచ్ ప్రిపేర్ చేయాలి. మా పిల్లలు అయితే నిజంగా వాళ్ళది వాళ్ళు ఆడుకుంటారు. చాలామంది హాలిడే వస్తే పిల్లలు ఇంట్లో ఇబ్బంది పెడతారు, అల్లరి చేస్తారు అనుకుంటారు, కానీ వీళ్ళైతే అట్లా కాదనమాట. సో కొద్దిసేపు ఫోన్ చూస్తారు, కొద్దిసేపు ఆడుకుంటారు, మంచిగా టైంపాస్ చేసుకుంటారు అనమాట.
సో అట్లా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మా లంచ్ వచ్చేసి గోకరకాయ ఫ్రై, పప్పు అండ్ ఫైనల్గా మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నా. మీరు మిల్ మేకర్ కర్రీ ఎట్లా చేస్తారో నాకు తెలియదు కానీ. హలో, ఈవినింగ్ అయితే కాలేదు, ఇంకా త్రీ ఫార్టీ నైన్ అవుతుంది. మామూలుగా రెగ్యులర్గా కూడా మేమైతే ఈ టైంలోనే తాగుతాం అనమాట చాయ్. సో ఇంకా చాయ్ అయితే పెట్టినా. ఈరోజు మార్నింగ్ నుంచి పోదాం అనుకున్నాము టెంపుల్కి. బయట వాతావరణం చూపిస్తా ఒకసారి. ఫుల్ వర్షము, వర్షం అంటే ఫుల్కి ఒకసారి పడి కూడా పోవట్లేదు. మార్నింగ్ నుంచి కూడా ఇంతే పడుతుంది అనమాట. సో ఇంకా టెంపుల్కి అయితే డిలే అయిపోయింది. ఇంకా కల్పన అయితే వచ్చిందనమాట. కొద్దిసేపు అట్లా పైనకి వెళ్ళి మంచిగా వీడియోస్ అవి చేసుకుందాము, ఈవినింగ్ అట్లా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం. So let's go. First చాయ్ తాగాలి, చాయ్ తాగిన తర్వాత పోతాము. క్యూట్గా రెడీ వచ్చింది శ్రేయానికి డ్రాయింగ్. ఏంది ఇంత క్యూట్గా? అమ్మా, మ్యాచింగ్ మ్యాచింగ్.
బ్లాక్ బ్లాక్ ఏమన్నా
ఏంది?
బ్లాక్ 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 ఛీ బ్లాక్ వీడియోస్ ఏమైనా ఉన్నాయా? గిట్టు పెట్టచ్చు కదా బ్లాక్ సంబంధించిన సాంగ్స్.
ఓ నో,
సి కటు పెడుతుంది.
ఇట్లా పోతామో ఏమో కదా.
అట్లా మొత్తానికైతే ఇంకా ఫస్ట్ రాగానే మేము చేసే పని ఏంటంటే ఛాయ్ తాగుతాము. యాక్చువల్గా ఈవినింగ్ టైం కూడా అయింది, కాకపోతే కొంచెం త్రీ త్రీ థర్టీ అట్లా అయినా కూడా ఎప్పుడైనా కలిసినప్పుడు ఛాయ్ తాగుతాం అనమాట. ఎందుకంటే ఇద్దరం కూడా ఛాయ్ పిచ్చి, మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు సార్లు కూడా ఖచ్చితంగా తాగాల్సిందే. సో అట్లా హ్యాపీగా కూర్చొని కొద్దిసేపు అయితే ముచ్చట్లు పెట్టుకున్నాం. సరే డైరెక్ట్గా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా వర్షం పడుతుంది కదా, కొంచెం ఈవినింగ్ అయితే ఈవినింగ్ హారతి టైంలో అట్లా కూడా వెళ్తే బాగుంటుంది కదా టెంపుల్కి. That Saibaba temple కాబట్టి సిక్స్ సిక్స్ థర్టీకి హారతి ఇస్తారు కదా, సో ఆ టైంలో బాగుంటుంది అని చెప్పేసి ఇంకా కొద్దిసేపు పైనకి వెళ్ళి అట్లా కొన్ని షూట్స్ చేసుకుందాం అనుకున్నాము. యాక్చువల్గా అనుకోకుండా ఇద్దరము బ్లాక్ డ్రెస్ వేసుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఆల్రెడీ చాలా రీల్స్ అయితే పోస్ట్ చేసినాను కదా, సో అవన్నీ కూడా ఈ రోజు షూట్ చేసినాయి. సో చూడకపోతే నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫై ప్రొఫైల్ అయితే Srimathi Swathi official same page అనమాట, ఇదే నేమ్తో ఉంటుంది. సో చూడండి అక్కడికి వెళ్ళి. అండ్ మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఫర్దర్ కూడా మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి, మా ఫ్యామిలీ వ్లాగ్స్. సో అట్లా మొత్తానికైతే ఇంకా పైకి అయితే వచ్చేసినాము.
ఎవరు? సో అట్లా మామూలు కష్టాలు కాదు, వర్షం పడుతుంటే రీల్స్ చేసుకుంటున్నాం. ఇట్లా వచ్చి ఎవరైనా ఇట్లా కష్టపడతారా వీడియోస్ కోసం?
షూట్ నడుస్తుంది అనమాట. బ్యాక్ బ్యాక్ కెమెరానా ఏమంటారు, కెమెరా బ్యాక్ ఎండ్ కష్టాలా. ఇగో నా ట్రైపాడ్, నా ట్రైపాడ్ ఏది?
బ్యాక్ కష్టాలు
Where's my tripod? అయ్యో ఇక్కడ ఉంది.
అక్కడ లేదు. రా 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 ఫైవ్ థర్టీ నేను ఒకటి పోస్ట్ చేయాలద్దా?
చలో అయిపోయిందంట ప్రాక్టీస్. Bye bye. అట్లా మొత్తానికైతే behind camera kashtalu అయితే చిన్నగా చూపిస్తాను అనమాట. ఇంకా ట్రైపాడ్ అంబ్రిల్లా పట్టుకొని వచ్చినాము వర్షంలో రీల్స్ చేద్దామని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీల్స్ చేయాలంటే ఎన్ని సేవ్ చేసి పెట్టుకున్నా చేసే టైంలో మాత్రం అస్సలు ఒక్కటంటే ఒకటి దొరకదు అనమాట. సో అట్లా మేము రీల్స్ ఎతుకుతూ ఉన్నాం. ఇంకా గాలి అయితే మామూలుగా వస్తలేదు, ఎగిరిపోతూ ఉంది అంబ్రిల్లా. సో అట్లాంటివి చిన్న చిన్న షూట్స్ అయితే చేసుకున్నాము.
సో ఫైనల్గా షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇలా వ్లాగ్ చేస్తున్నా కదా, మేము పట్టుకొచ్చిన గొడుగు ఇక మా గొడుగు కాదు, మేడం ఇంకా అయిపోలేదు.
అవునా?
నా ట్రైపాడ్ ఏది అసలు? Look my tripod. Shooting కష్టాలు. మేము యాక్చువల్గా ఇట్లా యూజ్ చేయాలని నాకు తెలియదు, ఏదేదో పెట్టి ఫోన్ అయితే పగలబెట్టుకున్నాను నేను చాలాసార్లు. సో ఇంటెలిజెంట్ కల్పన ముచ్చట్లు చెప్పింది, ఇటుకలు చాలా యూస్ఫుల్ వీడియో క్రియేషన్లో అని చెప్పేసి.
ఆగమ్మ తల్లి, నేను మాట్లాడేది ఇది ఘోరంగా స్ట్రెస్ ఉండే రియల్గా.
ఏ చేద్దామన్నాం కదరా ఇట్లా ఇద్దరం పెట్టుకొని.
ఏందో శ్రియాన్సి కోసం సిక్ అయింది అనేసి నేను ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తున్నా.
అయ్యో
సో మంచిగా ఇట్లా వర్షం పడుతుంది. యాక్చువల్గా బయటికి వెళ్దాం అనేసి ఇట్లా డ్రెస్సులు వేసుకున్నాము అన్ఫార్చునేట్లీ, కానీ ఇట్లా హ్యాపీగా ఉందన్నమాట.
మ్యాచ్ చేయండి, లవ్ అట్లా మ్యాచ్ చేస్తుంది.
కొంచెం మూడ్ చేంజ్ అయిపోయింది నాకు. అట్లనే ఇంట్లో ఉంటే మామూలుగా ఉండదు ఇక అది.
I'm your stress buster రా.
యాక్చువల్గా నేను ఈ రోజు వ్లాగ్ పోస్ట్ చేసిన, అది సరిగ్గా వెళ్ళలేదు. వెళ్ళాల్సింది కొంచెం ముందు పెట్టడం వల్ల వెళ్ళలేదన్నమాట. సో దానివల్ల కొంచెం బాధగా ఉంటే వెళ్దామా వెళ్దామా అనుకుంటే మార్నింగ్ నుంచి సతాయించింది రా రా అనేసి. సరే నేను వచ్చేసరికి టూ థర్టీ త్రీ అయింది అనుకుంటా. బయటకు వెళ్దాం అనుకున్న వాళ్ళం ఇట్లా వర్షం రాగానే ఇక పైకి ఇట్లా వచ్చేసి ఇప్పటిదాకా డ్రెస్సులు తడిచిపోయి, చెప్పులు తడిచిపోయి, జుట్టు తడిచిపోయి అన్ని తడిచిపోయి అది ఆగనే ఆగనే ఆగది.
పోవాలనిపిస్తలేదు అసలు ఏ రోజైనా గింత సేపు.
ఆల్రెడీ నేను ఇప్పుడు వీడియో తీస్తుంటా, అప్పటి నుంచి తీస్తుంది వీడియోలు. అండ్ ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది.
ఏ ఒకసారి దూరం నుంచి చూపాను అట్లా.
డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే ఇన్స్టాగ్రామ్
హాయ్ చెప్పు నా వీడియోలో. అయ్యో శిల్ప నా వీడియోలో హాయ్ చెప్పు.
కదా వైఫై పోతుందట.
నీదా? అబ్బాయి ఏమన్నా
నాది సూపర్ నీట్ అసలు. శిల్ప అంతకుముందు ఎప్పుడన్నా ఎవరికైనా ఇంటర్వ్యూ ఇచ్చిందా అని అడుగుతుంది తెలుసా.
అదే కదా, నిజం చెప్పు మనం ఖచ్చితంగా ఇచ్చిందని అన్న తెలుసా.
ఈమె మీద ఒట్టు.
అయ్యో అదే చెప్పిన, నిజంగా చెప్పండి, ఫస్ట్ టైం ఇచ్చింది కదా.
అసలు నాకు టైం, నీకు టైం ఇయ్యలేదని అంటుంది.
ఆపకుండా
ఏ కా నిజంగా అనలేదా నువ్వు?
అన్న అన్న ఆపకుండా అసలు ఇక నీకు కూడా టైం ఎక్కడ మాట్లాడింది అసలు అన్న.
అగో నీ ఇది బాగానే ఉంది. మరి
ఇక చూడు కాంబినేషన్ చూడు. అగో
చాలా బాగా చెప్పిందక్క ఇంటర్వ్యూలో. ఇట్లా అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల ఎట్లా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము అనేసి.
వాటర్ ఫాల్
అంబ్రిల్లా అంబ్రిల్లా తెచ్చుకోకున్నా సరే కొత్త చున్నీ కల్పన అంటే ఇది పాపం అసలు.
ఏం పర్లేదు, మళ్ళీ మళ్ళీ బయట గాలి వస్తుంది, అప్పుడు పెట్టుకుంటాం. అప్పుడు అప్పుడు
ఆరబెట్టుకుంటారు, గాలి వచ్చేటప్పుడు ఆరబెట్టుకుంటారు.
ఏం పర్లేదు అంట.
ఆడబడుతుంది, అప్పుడు మళ్ళీ వస్తుంది.
ఒకరు ముందుకు ఒకరు నువ్వు వేసుకో, ఆమె వేసుకోదట, నువ్వు వేసుకో.
మెల్లగా సైకిల్ ఉండి. వర్షం పడుతున్నా గుడికి వెళ్ళాలి ఎట్లనైనా చేసి అని చెప్పేసి వెళ్తున్నాము. అంబ్రిల్లా తీసుకుపోవచ్చు కానీ పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళడం కష్టం అని చెప్పేసి దగ్గరనే యాక్చువల్గా వచ్చేసినాం.
పెద్ద వాటర్ ఫాల్ వస్తుంది.
ఏంది మమ్మా
మనదే రోడా అక్క, మనదే రోడ్. వీడియో వచ్చేదాకా మనది రోడ్. కింద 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 శ్రీయు. ఏ ఆపు ఆపురా నాన్న.
ఫైనల్లీ బాబా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాము. బాబా టెంపుల్లో ఎప్పుడైనా నార్మల్గా నాకు తెలిసిన టెంపుల్స్లో అయితే వెళ్ళగానే అట్లా కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి, ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే. అండ్ ఈ టెంపుల్లో చాలా గుడిలు అయితే ఉంటాయి. ఫస్ట్ అయితే సరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నాము. కింద నుంచి పైనకి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. సో ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నాగ నాగేంద్రుని గుడి, తులసి కోట, ఇంకా శివుడి గుడి ఉంటాయి అనమాట. సో అవన్నీ కూడా దర్శనం చేసుకొని సో ఫైనల్గా బాబా దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. అండ్ మేము వచ్చింది హారతి టైంలో కాబట్టి సో అప్పుడే మేము దర్శనం చేసుకొని అట్లా కూర్చున్నాము. ఇంకా హారతి అయితే స్టార్ట్ అయిందనమాట. సో అనుకున్నాం యాక్చువల్గా హారతి టైంకి వెళ్ళాలని, కానీ వెళ్ళేసరికి హారతి స్టార్ట్ అయిపోతుందేమో, డిలే అయితే దర్శనం అనుకున్నాం. కానీ హ్యాపీగా దర్శనం అయితే చేసేసుకొని ఇంకా హారతికి అయితే చాలాసేపు వెయిట్ చేసినాం అనమాట. కొద్దిసేపు అట్లా స్పెండ్ చేసేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. సో మార్నింగ్ నుంచి కూడా వద్దాం వద్దాం అనుకుంటే ఫైనల్గా ఇప్పటికి కానీ కుదిరిందనమాట. అట్లా బాబా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని యాక్చువల్గా శివాలయంకి అయితే పోలేదు, ఎందుకంటే హారతి టైం అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పైనకైతే వచ్చినాము. ఇక్కడైతే మంచిగా బాబా కలుపుతూ ఉన్నట్టుగా ఒక స్టాచ్యూ అయితే ఉంటుంది. సో అట్లా అక్కడంతా ఫోటోషూట్ చేసుకొని పిల్లల్ని కూడా కొద్దిసేపు ఫోటోషూట్ చేసి, అండ్ ఇక్కడ రావి చెట్టు తులసి కోట ఉంటుంది, దానికి కూడా ఒక రెండు నుంచి మూడు చుట్లు తిరిగినాం అనుకుంటా. ప్రసాదం అయితే తీసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. వర్షంలో అయినా కూడా మా పిల్లలు అసలు ఏమాత్రం విసుక్కోలేదనమాట. హ్యాపీగా వచ్చిర్రు, మంచిగా దర్శనం చేసుకున్నాము. సో అట్లా మొత్తానికైతే ఈరోజు ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నా. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మంచి మంచి ఫ్యామిలీ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని విజిట్ చేయండి. మీకు నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching my video. నేను మీ శ్రీమతి స్వాతి.